హైదరాబాద్ ఔటర్ రింగురోడ్డు, ప్రాంతీయ రింగు రోడ్డు RRR మధ్య భారీగా రహదారుల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రచిస్తోంది. వాటిని అనుసంధానం చేసేందుకు రహదారి ప్రణాళిక అవసరమని ప్రభుత్వం సూచనతో అధికారులు కసరత్తు చేశారు. ఔటర్ RRR మధ్య సుమారు 70,000 ఎకరాల వరకు భూమి ఉంటుందని ప్రభుత్వ అంచనా. దీన్ని వివిధ క్లస్టర్లుగా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు వీలుగా రహదారులను నిర్మించాల్సి ఉంది. ఆ ప్రాంతంలో రహదారులు, భవనాల శాఖ స్టేట్ రోడ్స్ విభాగానికి 2000 కిలోమీటర్లు, సుమారు 400 కిలోమీటర్ల వరకు జాతీయ రహదారులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వాటిని ఎలా అభివృద్ధి చేయాలనే అంశంపై మథనం చేస్తున్నారు. 12 రేడియల్ రోడ్లు RRRకు అనుసంధానంగా 12 ప్రాంతాల్లో రేడియల్ రోడ్లు అభివృద్ధి చేస్తామని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఎటు నుంచి ఎటు నిర్మించాలి, ఎన్ని అడుగుల వెడల్పు ఉండాలి, ఎంత వ్యయం అవుతుంది తదితర అంశాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. రానున్న 2-3 నెలల్లో ఆ కసరత్తు కొలికి వస్తుందని చెబుతున్నారు. ఆయా క్లస్టర్ల విస్తీర్ణం ఆధారంగా రహదారుల వెడల్పును నిర్ణయిస్తారని తెలిపారు.